హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel. ఏంటి దిమ్మ తిరిగిపోయింది అంటున్నాడు ఏంటి అనుకుంటున్నారా? సంబంధం లేకుండా మాట్లాడుతున్నా, స్టార్ట్ చేసిన తర్వాత దాని గురించి ఏం చెప్పట్లేదు అనుకుంటున్నా. ఇంకేముంటుందండి, యూట్యూబ్లో హల్చల్ చేస్తున్న OG. లేట్ అయిపోయింది నేను వీడియో పెట్టడం, కానీ చేయాలనిపించింది చేస్తున్నా. అయ్యా బాబోయ్, ఒకటే మాట నా మైండ్లో నుంచి వచ్చింది, ఎక్కడో విన్నాను, నా వైపు నుంచి కూడా చెప్తున్నాను. అసలు ఈ సుజిత్ ఎలా ఒప్పించాడు పవన్ కళ్యాణ్ గారితో ఇలా ఈ గెటప్లో ఇలా రావడం? ఏ ఆడియో ఫంక్షన్కైనా, ఏ ప్రీ రిలీజ్ ఈవెంట్కైనా, ఏదైనా ఏ ఫంక్షన్కైనా ఇలా వచ్చాడా? రాలేదు. తన ఓన్ సినిమాకి ఎప్పుడు కూడా ఇలా రాలేదు. ఫస్ట్ టైం ఇలా వచ్చాడు. అసలు ఏం చెప్పి ఒప్పించాడో కానీ పవన్ కళ్యాణ్ గారిని, ఒక డిప్యూటీ సీఎం, ఒక క్రేజీ హీరో, అసలు ఆయనకే సాధ్యం. కల్ట్, క్రేజీ, పవనిజం, ఏదైనా సరే ట్రెండ్ సెట్ చేయడం, ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ తప్ప వేరే వాళ్ళకి వర్తించవు అనేది నేను 100% చెప్తాను. కానీ అస్సలు కొన్ని అంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టి ఆ వర్షం, ఆ స్టేడియంలో వర్షం వల్ల చాలా వరకు డిసప్పాయింట్ అయింది. ఫ్యాన్స్ అస్సలు ఎటువంటి రిస్క్నైనా తీసుకొని అక్కడ నిలబడి ఆ యొక్క ఫంక్షన్ అయితే దాదాపు సక్సెస్ చేశారు. కొన్ని కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి, అంత పెద్ద వర్షం వచ్చినప్పుడు హైదరాబాద్ అంతా అతలాకుతలం అవుతుంది. అలాంటప్పుడు ఆ స్టేడియంలో అలా అవ్వడం పెద్ద తప్పేం కాదు, అది ప్రకృతి వైపరీత్యం, మనం ఏం చేయలేము. అయినా కూడా ఎటువంటి పెద్దగా రిస్క్ ఏం జరగకుండా, మ్యాక్సిమం ఎటువంటి ప్రమాదాలు ఏం జరగకుండా మంచిగా జరిగింది. కానీ అన్ని విషయాల చెప్పదలుచుకుంటే మాత్రం OG it's a big crazy. ఆ టికెట్ సేల్ అయింది, ఆ రికార్డులు ఏంది. ఫస్ట్ రోజు కనుక సినిమా హిట్ టాకుతే మాత్రం బాబోయ్ రికార్డులు బద్దలైపోతాయి. OG Pawan Kalyan గారు చాలా కొన్ని జపనీస్ లాంగ్వేజ్లో కొంచెం సెల్ చూసి మాట్లాడారు. ఆ వర్షం వల్ల కొంతమంది మాట్లాడలేకపోయారు, మాట్లాడడానికి అవకాశం రాలేదు. కానీ సాధ్యమైనంత వరకు చాలా బాగా జరిగింది, మస్తు అనిపించింది నాకు మాత్రం. Crazy, it's a big OG, OG it's a big crazy movie అని చెప్పాలి. ఈ అసలు ఏంటి ఆ క్రౌడ్ ఏంటి, అదేంటి, అబ్బా బాబా పిచ్చెక్కిపోయింది భయ్య అసలు. అస్సలు ఆ కల్ట్, కొత్త కొత్త వర్డ్స్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ సృష్టించాలంటే కొత్త కొత్త వర్డ్స్ అని కాదు, కానీ క్రేజీ, కల్ట్, పవనిజం, బాబులకే బాబు, కళ్యాణ్ బాబు, ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని రకాలుగా రకరకాల క్రేజీ వర్డ్స్ చెప్పొచ్చు. కానీ ఓజీకి వచ్చినంత ఇది ఫాలోయింగ్ దేనికి రాలేదు. ఒక్క టికెట్ లక్షలు పెట్టుకునే పరిస్థితి వచ్చిందంటే ఎంత క్రేజీ ఉందో ఈ మూవీ పట్ల మీరు అర్థం చేసుకోవచ్చు. వేలం పాటలు కొంటున్నారు ఈ యొక్క టికెట్స్ని. మరి ఫస్ట్ రోజు గినక థియేటర్ ముందు talk, first talk number 1 super duper hit ఉందని చెప్పేసి అంటే మాత్రం భయ్యా క్రేజీ ఉంటుంది. ఆ మూవీ రికార్డ్స్ బద్దలైపోతాయి, ఏ మూవీ రికార్డ్స్ అయినా సరే. నాకైతే ఒకటే అనిపించింది, సుజిత్ గారు నేను ఒక వీడియో చూశాను, ఆయన గబ్బర్ సింగ్ టైంలో పవర్ స్టార్ పవర్ స్టార్ అనుకుంటూ వెళ్తూ ఉన్నాడు ఆ గుంపులో. అలాంటోడు ఆ గుంపు నుంచి బయటకు వచ్చి పవన్ కళ్యాణ్ దగ్గర లోంచొని ఆ పవన్ కళ్యాణ్ గారితోని ఒక సినిమా తీయడం అనేది చాలా అందరికీ జరగదు, కోట్ల మందిలో కొంతమందికే జరుగుతుంది. అలా గబ్బర్ సింగ్, ఇలా సుజిత్ గారు ఇలాంటి వాళ్ళకి సాధ్యమైంది. ఎంతో కష్టపడి ఉంటారు, ఈ 10 సంవత్సరాలు వాళ్ళ కృషి ఉంటుంది. అంత ఆషామాషిగా అంత దగ్గర రావడం అనేది అంత ఈజీ కాదు. ఎందుకంటే నాకు కూడా కొంచెం తెలుసు ఆ బాధలు ఏంటనేది, సినిమా ఫీల్డ్కి సంబంధించి ఎలా ఉంటుంది ఏంటనేది, పాలిటిక్స్ అవన్నీ చాలా చాలా రకాలు ఉంటాయి. అన్ని ఒడిదుడుకులు తొక్కుని ఈరోజు పవన్ కళ్యాణ్ గారితో సినిమా తీసేంత స్థితికి వచ్చిందంటే సుజిత్ గారికి హ్యాట్సప్ చెప్పాలి. అది కూడా original gangster OG, it's call him OG. అసలు ఈ క్రేజీ కాంబినేషన్లో ఫస్ట్ డే నేను ఈగర్లీ వెయిట్ చేస్తున్నా, ఎంత తొందరగా ఆ డేట్ వచ్చి తొందరగా ఈ సినిమా రిలీజ్ అయ్యి ఫస్ట్ రోజు హిట్ టాక్ వస్తే ఎలా ఉంటుందో ఊహకందదు. ఆల్రెడీ స్కై లెవెల్లో వెళ్ళిపోయింది అనమాట. టీజర్ రోజు ఏ సినిమాకైనా సరే సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ తర్వాత ఆ రోజు అప్పుడు ఆ టైంలో టీజర్ రిలీజ్ చేస్తారు. కానీ కొన్ని ఏమంటారు ప్రాబ్లమ్స్ వల్ల టీజర్ అవ్వలేదు, అయినా కానీ రిలీజ్ చేశారు. ఆ రిలీజ్ చేసిన తర్వాత కొంతమంది షూట్ చేసి ఆ వీడియోని యూట్యూబ్లో అప్లోడ్ చేశారు. చాలా లక్షల్లో లక్షల్లో లైక్స్, లక్షల్లో లక్షల్లో వ్యూస్ వచ్చాయి. అయినా కూడా ఆ తర్వాత మళ్ళీ అఫీషియల్ డివివి దానయ్య గారు ఎంటర్టైన్మెంట్స్ యూట్యూబ్ ఛానల్లో అది అప్లోడ్ అయిన తర్వాత ఇప్పటికీ కోట్లలో పోతూ ఉంది. ఇది మాత్రం ఒక పవన్ కళ్యాణ్ గారి కల్ట్గా సరిపోతుంది. As a deputy CM and crazy hero, ఒక బిగ్ హ్యూమన్, మంచి మనసున్న వ్యక్తి. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటే కాదు రెండు కాదు. ఆ రోజు అయితే క్రేజీ. అసలు ఆ తల్వార్ ఏంటి, ఆ పొట్టుకోవడం ఏంటి, అక్కడ నుంచి ఎంట్రీ రావడం ఏంది, బ్లాక్ టు బ్లాక్ డ్రెస్ ఏంటి, అబ్బా బ్లాక్ స్పెడ్స్, ఆ తల్వార్ ఖుషి టైంలో తల్వార్ పట్టుకున్నాం. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు చూసినాం, అసలు క్రేజీ అనిపించింది. అయ్యా బాబోయ్, అసలు ఇక ఒకవేళ భయ్యా ఫస్ట్ రోజు కనుక హిట్ టాక్ వస్తే మాత్రం దీని అమ్మ జీవితం ఎవరు కూడా ఆ సినిమాని ఎవరు ఆఫ్ చేయలేరు. ఫైనల్లీ చెప్పాల్సింది ఏంటంటే మనల్ని ఎవడు ఆపేది అనే వర్డ్ ఒకటి యూజ్ చేస్తున్నా, యూజ్ చేయడం కాదు, పవన్ కళ్యాణ్ గారి సినిమా కాబట్టి ఆ వర్డ్ యూజ్ చేస్తున్నా. చాలా సందర్భాలు యూజ్ చేస్తూనే ఉంటారు ఆ వర్డ్ని. నాకైతే మస్తు అనిపించింది. నేను ఆ రోజు అసలు ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎలా ఉంటుందో, ఇంత పెద్ద వర్షం ఎలా ఆగిపోతుందో అనుకున్నా, కానీ అయినా కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ అవ్వకుండా కొన్ని కొన్ని జరుగుంటాయి, మనకు తెలియదు. కానీ ఫైనల్లీ మాత్రం సక్సెస్ అయింది. టీజర్ అనేది రాకపోవడం మాత్రం చాలా పెద్ద టీజర్ అనేది రాకపోవడం పెద్ద డిసప్పాయింట్ అయింది, కానీ ఆఖరికి వచ్చేసింది, యూట్యూబ్లో అప్లోడ్ చేశారు, చాలా బాగుంది. ఫైనల్లీ టీజర్ గూస్ బంప్స్, ఎంట్రికలు నిక్కర పొడుస్తున్నాయి అనమాట. ఫైనల్లీ మాత్రం అదిరిపోయింది ఇది. ఈ యొక్క పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి మాత్రం ఫస్ట్ రోజు సినిమా టాక్ హిట్ అని వస్తే మాత్రం అయ్యో ఇక ఎవ్వరు తట్టుకోలేరు అయ్యా పవన్ కళ్యాణ్ క్రేజ్ ముందు. ఇక అంటే ఇక నేనేం చెప్పకూడదు, చెప్తే మళ్ళీ నన్ను కామెంట్లు ఆల్రెడీ ఆపోజిట్ ఫ్యాన్స్ వాళ్ళు నన్ను తిట్టొచ్చు, సరే తిట్టండి, పెద్ద ప్రాబ్లం లేదు. కానీ కామన్ యూట్యూబ్లో ఒకసారి వీడియో చేయాలనుకున్న తర్వాత పొగడ్తలు వస్తాయి, తిట్టులు వస్తాయి, దెంగులు వస్తాయి, ఇవన్నీ తట్టుకోవాలి కాబట్టి యూట్యూబ్ ఛానల్ అనేవి పెడతాం. అది కామన్ థింగ్, అవన్నీ మనం పట్టించుకోవచ్చు. బీ పాజిటివ్, నెగిటివ్ అయినా దేనైనా సరే, తిట్లైనా పొగడ్తలైనా అన్నీ పాజిటివ్గా తీసుకోవాలి. అలాంటి కాన్సెప్ట్తోనే నేను ఈ వీడియో చేస్తున్నా. ఎవరికైనా హర్ట్ అయి ఉంటే ఏ హీరో గురించి అయితే నేను తక్కువ మాట్లాడను, పలానా హీరో ఎక్కువ పలానా హీరో తక్కువ అని అయితే మాట్లాడను. ఎందుకంటే ఎవరి హీరో వాళ్ళకు గొప్ప. అట్లనే ఆ హీరో సంబంధించి ఆ మాటలు మాట్లాడాను. ఎవరిని కూడా ఏమంటారు కష్టపెట్టే విధంగా అయితే మాట్లాడలేదని అయితే నేను అనుకుంటున్నాను. ఏమైనా మాటలు తప్పు అనిపిస్తే క్షమించండి. ఫైనల్లీ మాత్రం తమన్ మ్యూజిక్, సుజిత్ గారి డైరెక్షన్, తమన్ మ్యూజిక్, ఇమ్రాన్ హష్మి, శ్రియారెడ్డి, ఇంకా ప్రియాంక మోహన్, పవన్ కళ్యాణ్, ఈ అన్ని క్రేజీ కాంబినేషన్లో వస్తున్నట్టు బిగ్ మూవీ OG. ఎన్నో సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్న మన మూవీ వచ్చేసింది. ఇప్పుడు అందరూ చూసి ఆ రోజు టాక్ కోసం ప్రతి ఒక్కరు చూస్తూ ఉంటారు. నేను కూడా వెయిట్ చేస్తున్నా. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. Thank you so much. ఎందుకో నాకు ఈ OG గురించి ఆ క్రేజీగా ఆ డ్రెస్లో ఆ తల్వారు, ఆ పట్టుకుని ఆ వాకింగ్ స్టైలు, ఆ కల్ట్, ఆ వెల్వేషన్ సినిమాలోనే ఉంటుంది మామూలుగా, కానీ రియల్గా ఇలా వస్తాడని ఎవడు ఊహించుకోలేదు అబ్బా. అసలు ఎవ్వరు కూడా ఊహకందని విధంగా వచ్చారు పవన్ కళ్యాణ్ గారు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఆయన డిప్యూటీ సీఎం, ఒక రాష్ట్రానికి డిప్యూటీ సీఎం ఉండి సుజిత్ గారు ఎలా ఒప్పించారు ఏంటో మనకు తెలియదు, కానీ ఫైనల్ మాత్రం క్రేజీగా తలవారు పట్టుకొని వస్తుంటే ఆ కల్ట్, ఆ ఎలివేషన్ పిచ్చెక్కిపోయింది. నార్మల్గా ఇలా ఉంటే సినిమా ఎలా ఉంటుంది, ఇక ఊహకందని విధంగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. Take care, bye, thank you so much. ఏమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. బాయ్. ఫైనల్లీ లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much, bye.